అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ సెవెంటీ నైన్ విందాం. గుడి నుండి కోటకొచ్చిన సౌదామిని దాని గురించే ఆలోచిస్తూ ఆవిడ చెప్పేది నిజంగా జరుగుతుందో లేదోనని తెలుసుకోవడానికి ఆ కోటలో ఉన్న చాలామందిని ఆవిడ గురించి అడిగింది. అందరూ కూడా ఆవిడ చెప్పేది నిజంగానే జరుగుతుందని చెప్పడంతో ఇక ఫణీంద్రం దూరం పెట్టడానికి సిద్ధమై అలా ఆ రోజు రాత్రి ఫణీంద్ర దగ్గర తనకి ఒంట్లో బాగోలేదని అబద్ధం చెప్పేసింది. ఆ తర్వాత రోజు రావణ్కి పరీక్ష పెట్టడానికి అన్నీ సిద్ధం చేయించారు. రుద్రప్రతాపుడు వచ్చాడని తెలిస్తే ప్రజల్లో కోలాహలం రేగుతుందని ఐరేంద్రీదేవి ముందుగానే ప్రజలకు ఒక దండోరా వేయించింది. శాపానికన్నా ముందుగానే తనకు పుట్టిన కుమారుడితో రుద్రప్రతాపుడు రాజ్యాధికారానికై తన కుమారుడికి రాజ్యసింహాసనం అడగడానికి వచ్చాడని, సింహాసనంపై వారికి కూడా సమాన హక్కు ఉన్నందున ఎవ్వరూ కూడా అల్లర్లు సృష్టించకుండా రేపు రుద్రప్రతాపుని కుమారుడైన రావణ మహాదేవ్ ప్రతాపుడికి అతను నిజంగానే రుద్రుని కుమారుడా కాదా నిర్వహించబోయే పరీక్షకు అందరూ హాజరు కావాలని, ఒకవేళ రావణ్ ఆ పరీక్షలో ఓడిపోతే ఆ రుద్రుడు మరియు రావణ్కి కఠినమైన శిక్ష విధిస్తామని, ఒకవేళ అతనే అతని కుమారుడా నిరూపణ అయితే అప్పుడు అతను రాజసింహాసన పోటీదారుడు కావడానికి మీరతనికి ఏ నియమమైనా షరతైనా విధించుకోవచ్చునని, అతను మీరు చెప్పిన దానికి అంగీకరిస్తే అతను రాజసింహాసన పోటీదారుడు కావడానికి మీరు అడ్డు చెప్పకూడదని తన ఆజ్ఞ జారీ చేయించింది. అది విన్న ప్రజలందరూ కూడా అందుకు అంగీకరించి అతను రుద్రప్రతాపను కుమారుడని తేలితే అతడు పోటీదారుడు కావడానికి ఎలాంటి నియమం పెట్టాలా అని అందరూ కలిసి ప్రణాళికలు రచించుకుని ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ తరువాత రోజు రాజ్య ప్రజలందరి సమక్షంలో బహిర్గతంగా ఏర్పాటు చేసిన పూజలో రుద్రప్రతాపుణ్ణి రావణ్ణి కూర్చోపెట్టి వారితో కొన్ని పూజలు చేయించారు. తర్వాత రావణ్తో ఒక పండితుడు, ఇప్పుడు నీ మొదటి పరీక్షగా నీవు ఈ అగ్నిగోళ లాంటి నిప్పులపై నడవాల్సింది. అది కొంచెం తాకినా నీ చర్మం ఊడిపోతుంది. కానీ నీవు నిజంగానే రుద్రప్రతాపుని కుమారుడివే అయితే అవి నీకు చల్లని శీతల కణికల వలె అనిపిస్తాయి. నీకెటువంటి నొప్పి కానీ బాధ కానీ ఉండవని చెప్పి అతనిపై పన్నెండు బిందెల చల్లని నీళ్లను గుమ్మరించి నిప్పులపై నడవమని చెప్పారు. దానితో రావణ్ తన మనసులో శివయ్యను స్మరించుకుంటూ వారు చెప్పినట్టుగానే చాలా సునాయాసంగా ఎటువంటి బాధ లేకుండా ఎంతో తేలికగా వాటిపై నడిచేశాడు. ఆ తర్వాత ఇంకొక పండితుడు, నీ రెండో పరీక్షగా ఇప్పుడు నీ తండ్రి ఈ హోమగుండంలో తన రక్తాన్ని గుమ్మరిస్తాడు. తదుపరి నీవు కూడా నీ రక్తాన్ని ఆ గుండంలో చిందించాల్సి ఉంటుంది. ఒకవేళ నువ్వు నిజంగానే అతని కుమారుడివైతే నీకేం కాదు, లేనిచో ఆ హోమగుండంలోని మంటలు నిన్ను దహించేస్తాయని చెప్పి ఆ ఘట్టాన్ని ఆరంభించారు. పండితులు చెప్పిన ప్రకారమే ఆ విధిని కూడా నిర్విఘ్నంగా పూర్తి చేసి ఆ పరీక్షలో కూడా గెలిచాడు రావణ్.
దానితో ప్రధాన పండితుడు, నాయనా, నీవి రెండు పరీక్షలు గెలిచావు. ఇక నీకున్నది మూడవ మరియు ఆఖరి పరీక్ష. దీనితో మీరు మాజీ మహారాజు అయిన రుద్రప్రతాపుని యొక్క కుమారులు అవునో కాదో అనేది పూర్తిగా నిర్ధారణ అయిపోతుంది అని చెప్పి చివరి పరీక్ష గురించి చెప్పడం ఆరంభించారు. చివరి పరీక్షగా మీరు రాక్షసులు క్రూర జంతువులు నివాసముండే ఒక కారడవికి వెళ్లాల్సింది. దానికోసం మేం మీ తండ్రి గారి జాతక చక్రంతో మీ చుట్టూ ఒక రక్షణ వలయాన్ని ఏర్పాటు చేస్తాం. దాని ద్వారా మీరు నిజంగానే ఆయన పుత్రులే అయితే ఆ వలయమే మీకు రక్షగా నిలుస్తుంది. అలానే మీరు ఆ అడవిలోకి వెళ్లారనే దానికి సాక్ష్యంగా ఆ అడవిలో మాత్రమే అరుదుగా పూచే షిరియులిల్లి అనే పుష్పాన్ని మీరు ఒక చిన్న గాయం కూడా లేకుండా తీసుకురాగలిగితే ఇక మీరు నిజంగానే రుద్రప్రతాపుని యొక్క కుమారుల నిరూపణ అయిపోతుందని చెప్పి ఆ అటవీ ప్రాంతం ఇక్కడి నుంచి పశ్చిమ దిశగా పది యోజనాల దూరంలో ఉందని, కావున నీవిప్పుడే బయలుదేరి రేపు సూర్యోదయానికల్లా ఇక్కడికి చేరుకోవాలి, అందరూ నీకోసం ఎదురుచూస్తూ ఉంటామని చెప్పి రావణ్ చుట్టూ రక్షణ వలయాన్ని ఏర్పాటు చేసి అతను పంపించారు. ఆ రోజు కూడా తనకి ఇంకా ఒంట్లో నయం కాలేదని చెప్పి ఫణీంద్రను దూరం పెట్టింది సౌదామిని. ఆ తర్వాతి రోజు ఉదయం అందరూ రావణ్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇంతలో శేషవాహన, ఏంటి మిత్రమా, వాడు ప్రాణాలతోనే తిరిగి వస్తాడని అనుకుంటున్నావా? లేకపోతే తన స్నేహితులకు ఆహారం అయిపోయి ఉంటాడంటావా అని అడిగాడు వెటకారంగా. అందుకు ఫణీంద్ర, వాడు ఖచ్చితంగా తిరిగి వస్తాడు వాహన. ఎందుకంటే నేను వాడిని చూసిన రోజునే పసిగట్టేశాను వాడు నిజంగానే రుద్రప్రతాపుని కుమారుడని. ఎందుకంటే వాడి కళ్ళల్లో వాడి ధైర్యం, నాపై కసి, కోపం, ఉక్రోషం అన్నీ కనపడ్డాయి. దాన్ని బట్టే చెప్పేయచ్చు వాడు రుద్రుని కుమారుడేనని. అందుకే ఆ రోజు వాడు నేను వారసుడినని చెప్పుకున్నా కూడా నేనేమీ అనకుండా వాడు ఎలా పుట్టాడో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ వాడితో ఆ విధంగా మాట్లాడాను అన్నాడు ఫణీంద్ర. నువ్వు కూడా కనిపెట్టేశావా? నేను కూడా ఆ రోజు వాళ్ళిద్దరి పోలికలు మరియు ముక్కు పొగరుని బట్టి కనిపెట్టాను. కాకపోతే మహారాణి గారు నీకు పోటీగా వాడిని నిలబెడుతున్నందుకు వీడిని ప్రజల మధ్యలో నిలబెడితేనన్నా వాళ్లే రుద్రప్రతాపుని మీద కోపంతో వాడిని పోటీదాన్ని కాకుండా అడ్డగిస్తారని భావించి నేను అలా మాట్లాడాను. కానీ మహారాణి గారు ఆ రావణ్ గాడిని తన కుమారుడిగా భావిస్తూ వాడికి కూడా న్యాయం జరిగించాలనే ఉద్దేశ్యంతో ప్రజల నుంచి వ్యతిరేకత ఏర్పడకుండా చాలా తెలివిగా దండోరా వేయించారు. మీ తల్లి బిడ్డల తెలివితేటలు చూస్తుంటే మీకు మంత్రులుగా మేము మా తండ్రి గారు అనవసరం అనిపిస్తోంది మిత్రమా అని నవ్వుతూ, అవును, ఇంతకీ వాడు గెలిచొచ్చాక మన ప్రజలు వాడికి ఏ షరతు పెట్టాలని అనుకున్నారో అన్నాడు శేషవాహనుడు. ఆ మాటకు ఫణీంద్ర కూడా ప్రజల వైపు చూస్తూ అదే ఆలోచిస్తున్నాడు. కొంతసేపటికి సూర్యోదయం కాగానే రావణ్ ఆ పుష్పంతో సహా అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అంటే తన అశ్వంపై అక్కడికి వచ్చాడు.
పుష్పంతో సహా ఎటువంటి చిన్న గాయం కాకుండా ఎలా వెళ్ళినవాడు అలానే తిరిగి రావడంతో అతను నిజంగానే ప్రతాపరుద్రుని కుమారుడని నిరూపణైంది. దానితో మహారాణి ఐరేంద్రదేవి మాట్లాడుతూ, ముందుగా మా కొత్త యువరాజు రావణ్ మహాదేవ్ ప్రతాపునికి నా అభినందనలని చెప్పి, యువరాజా, నీవు అన్ని పరీక్షల్లో గెలిచి నీవు మాజీ మహారాజైన రుద్రప్రతాపుని కుమారుడివేనని నిరూపించుకున్నావు. కావున రాజధర్మం ప్రకారం నీకు కూడా ఈ రాజసింహాసనంపై హక్కును పొందగలిగావు. కానీ నీ తండ్రి రాజ్యానికి చేసిన పాపం వలన ప్రజలందరూ నీ తండ్రిపై వ్యతిరేకత కలిగి ఉన్నారు. నీవు అతని కుమారుడివే కావడంతో నీవు కూడా అతనిలాంటి కుటిల బుద్ధి కలవాడువని వారు భావించవచ్చు. అందుచేత మన రాజ్య ప్రజలు నిన్ను అంగీకరించడానికి వారు నీకు ఎటువంటి షరతునైనా పెట్టుకోవచ్చని వారికి మొన్న దండోరా వేయించాను. అందుకుగాను నీవి రాజసింహాసన పోటీదారుని కావాలంటే ఇప్పుడు మన రాజ్య ప్రజలు విధించబోయే నియమానికి షరతుకి నువ్వు కట్టుబడి ఉండాలి. నీవు దానికి కట్టుబడి ఉన్నదాని ప్రకారమే వారి నీ బుద్ధిని నీ రాజనీతిని గ్రహించి నిన్ను రాజసింహాసన పోటీదారునిగా ఎంచుకోగలరు. ఒకవేళ నీవు వారి నియమాన్ని పాటించకపోతే ఖచ్చితంగా నీవు నీ తండ్రి ఈ రాజ్యాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. ఇది నీకు అంగీకారమేనా అని అడగడంతో రావణ్ ఆవిడ మాటల్లో దాగున్న లోతును బట్టి ప్రజలు విధించబోయే ఆ షరతులో ఖచ్చితంగా ఆవిడ హస్తం కూడా ఉందని గ్రహించిన రావణ్ అతి కష్టంగా తనకొస్తున్న కోపాన్ని అదుపు చేసుకుంటూ ముఖంపై చిరునవ్వును పూయించుకుని, నాకు అంగీకారమే మహారాణి అని బదులిచ్చాడు. దానితో ఐరేంద్రి ముఖంలో ఒక గర్వపు నవ్వు వికసించి వెంటనే మాయమైపోయింది. ఆమె మాటలను గ్రహించిన ఫణీంద్ర శేషవాహనులు కూడా ఐరేంద్రి వైపు అనుమానంగానే చూస్తూ అసలు ప్రజలు ఏ షరతు విధించబోతున్నారా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇంతలో ఆ ప్రజల్లో కొంతమంది పెద్దలు ముందుకొస్తూ, ముందుగా మా కొత్త యువరాజులకు ప్రణామాలు అని రావణ్కి నమస్కరించి, యువరాజా, మహారాణి గారు సెలవిచ్చినట్టుగానే మీరు మా షరతుకు అంగీకరిస్తేనే మీరు కూడా మీ తండ్రి వంటి వారు కాదని భావిస్తూ మీరు రాజసింహాసన పోటీదారులు కావడానికి మీ పట్ల మా ఆమోదాన్ని తెలియజేస్తాం అన్నారు వాళ్ళు. అందుకు రావణ్ వినయం నటించేస్తూ, ఖచ్చితంగా మహాశయ, నా రాజ్య ప్రజలకు ఒక రాజుగా సేవ చేసుకోవడానికి, మీ ఆదరణ పొందడానికి నేను ఎటువంటి క్లిష్టమైన షరతునైనా పాటించడానికి సిద్ధంగా ఉన్నానన్నాడు. దానితో ఆ పెద్దలు కాస్త సంశయిస్తూనే తమ షరతును తెలియజేశారు. అది విన్న రావణ్కి కోపంతో నరాలన్నీ బిగుసుకుపోయాయి. కళ్ళు చింతనిప్పుల్లా మారిపోయాయి. కోపంతో పిడికిలు గట్టిగా బిగిస్తూ ఆ పెద్దల్ని అలానే ఆ షరతు వెనుకున్న ఐరేంద్రిని కసిగా అక్కడికక్కడే నరికి చంపేయాలంత కోపం వస్తోంది రావణ్కి. రుద్రప్రతాపుడు కోపంగా తన పిడిలో ఉన్న తన కత్తిని బయటకు తీస్తూ, మీకెంత ధైర్యం ఉంటే ఇలాంటి షరతుని విధిస్తారు? అప్పుడే మీకు నేనంటే ఉండే భయం పోయిందా? నా ముందే ఇలా ప్రగల్భాలు పలుకుతున్నారు అంటూ ఆ పెద్దల ముందుకు వెళ్ళబోతుంటే సైనికులందరూ వచ్చి అతి కష్టంగా అతన్ని నిలువరించడానికి ప్రయత్నిస్తున్నారు.
కానీ వారి వల్ల కాలేదు. దానితో రావణ్ వెళ్ళి అతన్ని పట్టుకుని వద్దు అన్నట్టుగా సైగ చేయడంతో అతను ఆగిపోయాడు. ప్రజలు పెట్టిన షరతు విన్న ఫణీంద్ర శేషవాహనులు మనసులోనే ఐరేంద్రి తెలివిని మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. ఏదో ఒక పరీక్ష పెడతారనుకుంటే ఇలాంటి షరతు పెడతారని వాళ్ళు అస్సలు ఊహించలేదు. అక్కడంతా కాస్త శాంతించగానే ఐరేంద్రదేవి మాట్లాడుతూ, చూడు యువరాజా, మన ప్రజలు పెట్టిన షరతు సమంజసమైంది కాదు. కానీ ముందుగా నేను ఇచ్చిన తీర్పు ప్రకారం నీవు రాజసింహాసన పోటీదారుని కావడానికి ఖచ్చితంగా వారు విధించిన షరతుకి నీవు తలవంచక తప్పదు. అలా అని నీవిది ఖచ్చితంగా చేసి తీరాలని నేను అనడం లేదు. ఒకవేళ నీకు ఇది చేయడం ఇష్టం లేకపోతే తక్షణమే నీవు నీ తండ్రితో కలిసి శాశ్వతంగా ఈ రాజ్యాన్ని వదిలిపెట్టి వెళ్ళొచ్చు. ఒకవేళ నీకు సమయం కావాలంటే ఒక పక్షం రోజులు నీకు సమయం ఇస్తున్నాను. కావున ఈ పదైదు దినాల్లో నీవు నీ నిర్ణయాన్ని తెలియపరిచి ఆ షరతు నీకు అంగీకారమైతే ఆ తరువాతి రోజే ఆ షరతును అమలుపరచాలి. లేనిచో చెప్పానుగా, శాశ్వతంగా ఈ రాజ్యాన్ని త్యజించి నీవు నీ తండ్రి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని తన నిర్ణయాన్ని చెప్పింది ఐరేంద్రి. రాజకోటలో రుద్రప్రతాపుడు కోపంగా, ఈ ఐరేంద్రికి ఎంత ధైర్యం ఉంటే ఇంత కుట్ర పన్నుతుందా? తను కావాలనే ఎక్కడ తన కుమారుని ఓడించి నీవు ఆ సింహాసనాన్ని చేజిక్కించుకుంటావనే భయంతో ప్రజల చేత ఇలాంటి తలతిక్కల షరతు పెట్టించింది. ఇదంతా కాదు రావణ్, మనకి మన సామంతుల అండుంది. వారితో కలిసి వారందరి సైన్యాన్ని కూడబెట్టుకుని దండెత్తి వచ్చి ఆ ఐరేంద్రిని దాని పుత్రుడు ఫణీంద్రుని చంపేద్దాం. అప్పుడు నీవు ఆ సింహాసనాన్ని అధిష్ఠించకుండా మనకు అడ్డు చెప్పేదెవరు, అడ్డు నిలిచేదెవరు అన్నాడు రుద్రప్రతాపుడు. అందుకు రావణ్, చూడండి పితృవర్య, మీరొక సంగతి మర్చిపోతున్నారు. మనం ఎంతటి సైన్యాన్ని వెంట పెట్టుకుని వచ్చినా వారందరినీ ఒంటి చేత్తో మట్టి కరిపించగల సామర్థ్యం ఉన్నవాడు ఫణీంద్ర. మీరు కూడా చూశారు కదా, చిన్న వయసు నుండే శత్రురాజ్యాలపై యుద్ధాలు చేయడం ఆరంభించి అన్ని యుద్ధాల్లో విజయం సాధించి దాదాపు డెబ్బై శాతం వరకు శత్రుశేషం లేకుండా చేసుకున్నాడు. అందులోనూ వాడా శివుని వరప్రసాదం. వాణ్ణి చంపడం అనేది అంత తేలికైన విషయం కాదు. పోనా ఐరేంద్రిని చంపేద్దామన్నా మహారాణి మరణించింది కాబట్టి ఎక్కువ రోజులు సింహాసనం ఖాళీగా ఉండకూడదనే వంకతో ఆ మహామంత్రి వాడి కొడుకు శేషవాహనులు కలిసి ఆ ఫణీంద్రకు ఆ సింహాసనాన్ని పట్టం కట్టేస్తారు. అప్పుడు మనం కూడా ఏం చేయలేం. రావణ్ మాటలు విన్న రుద్రప్రతాపుడు, అంటే వారు పెట్టిన షరతు పాటించడానికి నువ్వు సిద్ధమైపోయావా రావణ్ అని అడిగాడు కోపంగా. దాంతో రావణ్, అలా అని నేను అనలేదు పితృవర్య, ఆవిడ గారిచ్చిందిగా పక్షం రోజులు, ఈలోపు నేనే ఏదో ఒకటి చేస్తాను. కాబట్టి దీని గురించి మీరు ఎక్కువ ఆలోచించకండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రావణ్. ఇక్కడ శేషవాహనుడు, ఆహాహా, మహారాణి గారి తెలివిని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను మిత్రమా. ఎంత తెలివిగా ప్రజలతో కలిసి అలాంటి షరతు పెట్టించారు. ఇప్పుడు ఆ రావణ్గాడి పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యిలా తయారైంది. ఇటువైపు అడిగేసినా వాడు బొక్కబోర్లా పడ్డం ఖాయం అనుకుంటూ నవ్వుతున్నాడు శేషవాహనుడు.
ఇంతలో ఫణీంద్ర, నువ్వేమనుకుంటున్నావు మిత్రమా, ఆ రావణి షరతు ఒప్పుకుంటాడనా లేదనా అని అడిగాడు. నీకేమనిపిస్తుందో నాకు కూడా అదే అనిపిస్తుంది మిత్రమా అన్నాడు శేషవాహనుడు. వాడు ఖచ్చితంగా ఈ షరతు ఒప్పుకుంటాడు. వాడు కళ్ళల్లోకి చూస్తేనే తెలిసిపోతుంది వాడి రాజసింహాసనం కోసం ఎంతకైనా తెగిస్తాడని. ఇలా చేస్తే తను ప్రజల నమ్మకాన్ని కూడా గెలుచుకోవచ్చు కదా, కాబట్టి ఖచ్చితంగా చేసి తీరుతాడు అన్నాడు. దాంతో ఫణీంద్ర, ఏది జరిగినా మన మంచికేలే మిత్రమా అని చెప్పి అక్కడి నుండి తన ఆంతరంగిక మందిరానికి వెళ్ళిపోయాడు. అసలు ప్రజలు రావణ్కి ఏ విధమైన షరతును విధించుంటారు? ప్రజలు పెట్టిన షరతు ఏంటనేది మీరు గెస్ చేయగలరా? ఈ విషయాన్ని మీరు గెస్ చేయగలిగితే తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.